నమస్తే, నేను మీ సతీష్. ప్రస్తుతం సోషల్ మీడియాలో అంటే ఆంధ్రప్రదేశ్లో నెటిజన్లు మాత్రం, ఆ రాష్ట్రంలో ఉండేటువంటి నెటిజన్లంతా కూడా పెద్ద ఎత్తున ఒక వ్యక్తినైతే గనక ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఎవరు ఆ వ్యక్తి, ఆయన పైన జరుగుతున్నటువంటి ట్రోలింగ్ ఏమిటి అనేటువంటి ఒక్కసారి మనం చర్చలోకి వెళ్తే ఆ వ్యక్తి మరెవరో కాదు, వైసీపీ కీలక నేత, రాజ్యసభ సభ్యుడు Vijayasai Reddy. మరి ఏమిటి Vijayasai Reddy పైన జరుగుతున్నటువంటి ట్రోలింగ్ ఏమిటి, ఎందుకు ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఏమని ట్రోల్ చేస్తూ ఉన్నారు అని చూస్తే ఒక చిన్న అంశంలో ఈ రోజున ఏదైతే కనుక గడిచిన మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. అందులో కొన్ని ఆరోపణలను కూడా Vijayasai Reddy గారు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఆ ఆరోపణలకి వివరణ ఇచ్చేందుకు గాను ఆయన ఇవాళ ఒక మీడియా సమావేశం పెట్టి పత్రికా విలేకరులతోటి అంటే జర్నలిస్టులతోటి మాట్లాడారు. మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఆయన ఒక విషయాన్ని మాట్లాడడం, దాన్ని పట్టుకుని ఒక సినిమా క్లిప్పింగ్ని యాడ్ చేస్తూ ఈరోజు నెటిజన్లు కూడా విజయసాయిరెడ్డిని పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఆ అంశం ఏమిటి అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏదైతే కనుక మూడు రోజులుగా ఏదైతే ఎండోమెంట్స్లో అంటే దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా చేసి ప్రస్తుతం సస్పెన్షన్ పై ఉన్నటువంటి శాంతి అనేటువంటి అధికారినికి సంబంధించినటువంటి వ్యవహారం. వాస్తవానికైతే ఈ వ్యవహారాన్ని గురించి మాట్లాడడం ఇక నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే ఊరికే ఆ అధికారినినో లేదంటే ఆ మహిళని తీసుకుని రావటం, ఆ ఊరి ప్రతి ప్రస్తావనలో కూడా ఆవిడని తీసుకుని వచ్చి ఈ విధంగా ఇప్పటికే ఆవిడ ఎంతగానో నిన్న ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి చాలాసేపు కంటి దారని ఆ విధంగా ఏదైతే గనక కన్నీటి పర్యంతం అవుతూ ఆవిడ మాట్లాడినటువంటి మాటలు, ఆవిడ ఆవిడ తన వివరణ ఇచ్చుకున్నటువంటి ఈ అంశాలన్నీ చూసిన తర్వాత మళ్ళీ ఆవిడ్ని ప్రస్తావనలోకి తెచ్చి పదిసార్లు ఆవిడ్ని ఊరికే ఈ అంశంలో లాగడం అయితే ఇష్టం లేదు. కాకపోతే ఈ వ్యవహారంలో ఏమిటి అంటే వాస్తవానికి ఎందుకు ఒక మహిళని అన్నిసార్లు లాగాల్సి వస్తూ ఉంది అంటే ఈ అంశంలో Vijayasai Reddy గారి పేరు రావడం ప్రస్తావనకి. మరి ఆ ప్రస్తావనకి తెచ్చింది కూడా ఎవరు అంటే ఎవరో రాజకీయ నాయకులు తీసుకుని రాలేదు, స్వయాన ఆమెకి భర్తని అని చెప్పుకునేటువంటి వ్యక్తి ఎం మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తి, ఆయనే ఎండోమెంట్ కమిషనర్కి ఒక ఫిర్యాదు చేస్తూ ఆ ఫిర్యాదులో తన భార్య గర్భానికి అంటే తన భార్య ఒక మగబిడ్డకి ఏదైతే జన్మనిచ్చిందో ఆ గర్భానికి తనకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు, ఆ పుట్టినటువంటి బిడ్డకి Vijayasai Reddy గారు తండ్రి అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆ ఫిర్యాదులో Vijayasai Reddy గారి పేరు ఆయన ప్రస్తావించడమే ఈ చర్చలకు కానీ ఈ ట్రోలింగ్స్ కానీ వీటన్నిటికీ కూడా ఒక కారణం అవుతా ఉంది. ఈ క్రమంలో మరి నిన్న ఆవిడ శాంతి ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే ఇది రెండు ఫ్యామిలీలకు చెందినటువంటి వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అంశాలు. అయితే ఇందులో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడిగా Vijayasai Reddy తెలుగు రాష్ట్రాల ప్రజలకి సుపరిచితుడు కాబట్టి మరి ఆయన పేరు వచ్చింది కాబట్టి ప్రస్తావనలోకి పది సార్లు ఈ అంశాల గురించి చర్చించుకోవటాలు కానీ దీనిపైన చర్చలు జరగటం కానీ, అదే క్రమంలో ఇంత మరీ హైప్ ఇచ్చి ఈ వార్తని పదిసార్లు ప్రసారాలు చేసుకోవటమో, ఊరికే దీనిపైన చర్చలు జరపడమో కూడా జరుగుతూ ఉంది. అందుకే నాకు ఇక పైన ఆ కుటుంబమో లేదంటే ఆ మహిళని, ఆ అధికారిని ఈ అంశంలోకి లాగాల్సినటువంటి అవసరం కానీ లేదంటే లాగే ఉద్దేశం కూడా నాకు లేదు. అయినా ఏదైతే Vijayasai Reddy గారు ట్రోల్ అవుతున్నారు అంటే అవ్వడానికి కారణమైనటువంటి అంశం అది కాబట్టి దాన్ని మళ్ళీ ప్రస్తావనకి తేవాల్సి వస్తూ ఉంది. అయితే ఈ అంశంలో ఏదైతే మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తి ఆయన ఫిర్యాదులో మరి ఎండోమెంట్ కమిషనర్కి Vijayasai Reddy గారిని తన ఏదైతే భార్యకి పుట్టినటువంటి బిడ్డకు తండ్రి అంటూ ఆయన ప్రస్తావిస్తూ, మరి ఎవరు తండ్రి అనేటువంటిది కూడా మీరే తేల్చండి విచారణ జరిపి అంటూ ఒక ఫిర్యాదునైతే లేఖ రూపంలో ఇచ్చారు. దానిపైన ఆ శాంతి అనేటువంటి అధికారిని ఆవిడ స్పందించారు. ఇక ఆ అంశాన్ని పక్క పెడితే ఈ రోజున మరి తనపై వస్తున్నటువంటి ఆరోపణలకి స్పందిస్తూ దానిపైన వివరణ ఇచ్చారు Vijayasai Reddy గారు. ఈ వివరణ ఇచ్చేటువంటి క్రమంలోనే ఒక సంచలనమైనటువంటి విషయాన్ని ఆయన బయట పెట్టేశారు అనేటువంటిదే ఈ రోజున జరుగుతున్నటువంటి ట్రోలింగ్ సారాంశం. మరి ఏం అంశాన్ని ఆయన బయట పెట్టారు, మరి దానిపైన జరుగుతున్నటువంటి ట్రోలింగ్ ఏమిటి అనేటువంటిది కూడా మరి Vijayasai Reddy గారి మాటలు విన్న తర్వాత అప్పుడు మనం విశ్లేషించుకుందాం పూర్తిగా.
మూడు రోజులు పట్టింది. మూడు రోజులు కాకుండా నాలుగు రోజులు పట్టొచ్చు. ఎవరైనా తమరు ఏ ఏ ఏ ఏ ఛానల్ నుంచి కొంచెం పైకి లేచి మాట్లాడితే బాగుంటుంది.
సార్, మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది సార్? మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది? రెండు వేల పదహారులోనే ఆమె మీరు ఢిల్లీ తీసుకెళ్లారు అనేది ఒక ఆరోపణ మీ మీద.
ఆ జర్నలిస్ట్ ఒక ఆయన అడిగాడు, ఏమిటి అంటే ఆయన పేరు కూడా ఏదో ఉదయ్య ఏదో ఉంది, మరి ఆయన అడిగాడు, మీకు శాంతి గారికి ఏ రకమైనటువంటి సంబంధం ఉంది, మీరు రెండు వేల పదహారులోనే ఈ శాంతి అనేటువంటి అధికారిని మీరు ఢిల్లీ తీసుకువెళ్ళారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి, మరి నిజంగా మీ ఇద్దరికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అని అడిగితే దానికి ఈయన చెప్పాడు, విందాం,
నీకు నీ పేరేంది? ఉదయ్. నీకు నాకు ఏం పరిచయం ఉంది? ఎన్నిసార్లు కలిసాం చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరా బాబు,
అవకాశం రాలేదు
నువ్వు ఎన్నిసార్లు మన ఇద్దరం కలిసాం చెప్పు, నిజం చెప్పు. నువ్వు లే ఆరోపణలు చేస్తే వస్తాయిరా బాబు.
అంటే ఇప్పుడు నా మీద ఆరోపణలు లేదు సార్, ఆరోపణలు మీ మీద ఉన్నాయి, ఆరోపణలు మీ మీద ఉన్నాయి.
నువ్వు ఎన్నిసార్లు కలిసావు? నువ్వు నేను నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పరా బాబు.
కలలేదు సార్, మనం కలలేదు.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక రెండు సార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
మళ్ళీ విందాం.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక రెండు సార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
ఇది చూస్తున్నాం కదా, అతను అడిగినటువంటి ప్రశ్న ఏమిటి, మీకు శాంతికి ఏ రకమైనటువంటి సంబంధం ఉంది, రెండు వేల పదహారులోనే మీరు ఆ అధికారిని ఢిల్లీకి తీసుకుని వెళ్ళారు అనేటువంటి కొన్ని ఆరోపణలు కానీ కొన్ని వార్తలు కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి కాబట్టి దానిపైన మీ సమాధానం ఏమిటి చెప్పండి అంటే ఆయన చెప్పారు, నువ్వు నేను నీకు నాకు ఏం సంబంధం, మనం ఎన్నిసార్లు కలిసాం, ఎప్పుడు కలవలేదు కదా, ఓ నాలుగు సార్లు కలిశాక నీకు నాకు సంబంధం అంటగడతారు, మన ఇద్దరం గే అంటారు అని చెప్పేసి అని ఆయన చెప్పినటువంటి సమాధానం ఏదైతే ఉందో దాన్నే ఈరోజు నెటిజన్లు కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏమని అంటే ఆగడు అని చెప్పి మహేష్ బాబు గారి సినిమా ఒకటి ఉంది, అందులో ఒక పోలీస్ అధికారి, ఎస్పీ స్థాయిలో ఉండేటువంటి అధికారి, ఆయన తన గెస్ట్ హౌస్కి విలన్గా సోనూ సూద్ ఉంటే ఆయన ప్రేయసో లేకపోతే ఆయనకి భార్యనో మరి ఆవిడ్ని ఆవిడేదో సమస్య ఉంది అని ఆయనకు ఫోన్ చేయడం, ఆయన ఏమో గెస్ట్ హౌస్కి రమ్మని పిలవటం, ఆవిడ అక్కడికి వెళ్తుంది. అయితే ఆ పోలీస్ అధికారి పైన పూర్తి పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఆ విలన్ దగ్గర కానీ లేదంటే ఆ విలన్కి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా తెలిసింది ఏమిటి అంటే ఆ పోలీస్ అధికారి ఒక మంచి రసికుడు అనేటువంటి ఒక పేరు అయితే ఉంది. ఎందుకంటే ఆయన గెస్ట్ హౌస్కి నిత్యం ఆడవాళ్ళని తీసుకువెళ్ళడం, మహిళల్ని తీసుకువెళ్ళి ఆయన వాళ్ళతోటి ఏవో రాసలీలలు సాగిస్తారు అనేటువంటి కొన్ని పుకార్లు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అందరూ ఆయన్ని ఒక రసికుడిగా చూస్తూ ఉంటారు ఆ పోలీస్ అధికారిని. అయితే ఈ విలన్ తాలూకు అంటే సోనూ సూద్ తాలూకు ప్రేయసి కానీ భార్య కానీ ఆవిడ ఎవరైతే ఉందో ఆవిడ గెస్ట్ హౌస్కి వెళ్ళడం, ఆ తర్వాత సోనూ సూద్కు కూడా ఆ విషయం తెలిసి ఆయన ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ విషయం గమనించిన ఆమె ఆమె బట్టలు చింపేసుకుని జుట్టు చెరిపేసుకుని తనని ఆ పోలీస్ అధికారి బలాత్కారం చేయబోయాడు అనేటువంటి ఒక పిక్చర్ ఇస్తుంది. ఆ సమయంలో విలన్గా ఉన్నటువంటి సోనూ సూద్కి కోపం వచ్చి ఆ పోలీస్ అధికారిని చంపేస్తాను అంటూ ఆయన పైన దాడికి ప్రయత్నించడం, ఆయన పైన చాలా సీరియస్ అవ్వడం, నువ్వు ఏ విధంగా ఇలాగా నా భార్యతోటి నా ప్రేయస్తోటి నువ్వు ఏ విధంగా ఇలా ప్రవర్తిస్తావు అని చెప్పి ఆయన పైన కోపంతో ఆగ్రహంతో ఊగిపోతున్నటువంటి క్రమంలో ఆ పోలీస్ అధికారి ఒక విషయాన్ని చెప్తాడు. నేను ఆ పని చేయలేను, ఎందుకు అంటే I'm a గే అని చెప్పేసి చెప్తాడు. ఆ సీన్ని పెట్టి ఇప్పుడు Vijayasai Reddy ఏదైతే గనక ఈ పదాన్ని పలికాడో ఈ అంశాన్ని కూడా చూపిస్తూ ఈ రోజున ఈ రెండింటిని కూడా కలిపి Vijayasai Reddy నిజం ఒప్పేసుకున్నాడు, ఆయన మగాడు కాదు, ఆయన ఒక గే అంటూ కూడా నెట్టింట పెద్ద ఎత్తున ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఈ అంశం Vijayasai Reddy మాట్లాడినటువంటి అంశం ఏదైతే ఉందో ఇది పెద్ద ఎత్తున ట్రోలింగ్గా గురవుతా ఉంది. Vijayasai Reddy తను మరి ఏం చెప్పాలనుకుని ఏం చెప్పాడో లేదంటే ఉద్దేశపూర్వకంగానే ఈ పదాలను చెప్పాడో కానీ తాను ఒక గేని అంటూ ఆయన మాట్లాడడం అయితే గనక పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారి ఈ రోజున నెట్టింట కూడా ఆయనకి ఆయనే ట్రోల్ అయ్యే విధంగా తాను మాట్లాడుకున్నాడు అనేటువంటిది కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే ఒక మీడియా సమావేశానికి వచ్చినప్పుడు రాజ్యసభ సభ్యుడు అయ్యుండి సంస్కారంతో మాట్లాడాలి, మీడియా ప్రతినిధులకి సమాధానం ఇచ్చేటప్పుడు ఎంతో హుందాగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తి. ఎందుకైతే మీడియా ముందరకు వచ్చినప్పుడు మనం ఏది మాట్లాడినా అది నలుగురికి చేరుతుంది కాబట్టి, అది సమాజం అంతా కూడా చూస్తారు కాబట్టి కొంత హుందాగా వ్యవహరించాలి. కానీ ఈ రోజున Vijayasai Reddy ఏదైతే కనుక మీడియా ప్రతినిధులు అంటే జర్నలిస్టులు అడిగేటువంటి ప్రశ్నలకి అందులో తన ప్రమేయం ఉందా, తన పైన వస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం ఏమిటి, వాస్తవానికి సంబంధించినటువంటి ఆధారాలు తన దగ్గర ఏమైనా ఉంటే అవి మాట్లాడాలి. లేదు అంటే కనుక తన పైన వస్తున్నటువంటివి అది కేవలం రూమరో అసత్యమో లేదంటే కనుక ఆరోపణో అయి ఉంటే కనుక ఆ విషయాన్నైనా చెప్పాలి. అంతేగాని అవి చెప్పకుండా డొంక తిరుగుడు మాటల్లాగా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే మరి ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ట్రోలింగ్కి అయితే గురికాక తప్పదు కదా. ఈ క్రమంలోనే ఏదైతే Vijayasai Reddy ఈ రకంగా అంటే జర్నలిస్టులు అడిగినటువంటి ప్రశ్నలకి వాటికి నేరుగా సమాధానం చెప్పడం మానేసి ఈ రకంగా నువ్వు నేను నాలుగు సార్లు కలిసామంటే మన ఇద్దరికి కూడా సంబంధం అంటగట్టి గే అంటారు మన ఇద్దరిని అంటే ఈ రకంగా మాట్లాడితే మరి దానికి నెటిజన్లు కూడా అదే తీరులో ట్రోల్ చేస్తారు కదా. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామం కూడా అదే. మరి తనపై వచ్చినటువంటి ఆరోపణల్లో వాస్తవాలు ఏమిటో లేకపోతే తన వివరణ ఏమిటో అనేటువంటిది అది మాట్లాడి మరి మీడియా ముందరికి వచ్చినప్పుడు వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు కాబట్టి వాటికి స్ట్రైట్గా అంటే ముక్కుసూటిగా సమాధానం చెప్పగలిగితే, అందులో నీకు వాస్తవాలు చెప్పేటువంటి ధైర్యం ఉంటే ఆ వాస్తవాలు ఏమిటో చెప్తే అది బాగుండేది. కానీ అది చెప్పకుండా Vijayasai Reddy చేసి ఈ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇదే తనని తాను ఈ విధంగా దిగజార్చుకునేటువంటి స్థాయికి తీసుకువచ్చాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి అయితే కనుక వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.